ముంబై వాళ్ళు అయితే సైలెంట్గా రుతర్ఫర్డ్ని, శార్దుల్ ఠాకూర్ని అయితే క్యాష్ డీల్ అయితే చేసుకున్నారు. ఐపీఎల్ రిటెన్షన్స్ అయితే ఈరోజు ఫైవ్ పిఎంకి అయితే లైవ్ ఉండబోతుంది. ఇక మన ఆర్సీబీ వాళ్ళు చిన్నస్వామి స్టేడియాన్ని వదిలేసి పూణేలో అయితే ఆడుతున్నారు. ఇక మన ఎంఎస్ ధోని గారి విషయానికి వస్తే కనుక రెండు వేల ఇరవై ఆరులో ఆడుతున్నాడు అఫీషియల్గా. ఈ రిపోర్ట్స్ అయితే మన సిఎస్కే వాళ్ళే అనౌన్స్ చేశారు. ఇక ఇవన్నిటి గురించి అయితే ఈ వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడేసుకుందాం మావా. నెంబర్ వన్, మన ముంబై వాళ్ళు అయితే మొదటిగా శార్దుల్ ఠాకూర్ని అయితే రెండు కోట్లకైతే తీసుకున్నారు భయ్యా. మరి ఈ క్యాష్ డీల్ అయితే అద్భుతంగా చేశారు. ఫస్ట్ అర్జున్ టెండూల్కర్తో మన శార్దుల్ ఠాకూర్ని అయితే ట్రేడ్ చేసుకుంటారని అనుకున్నాం. కాకపోతే క్యాష్ డీలే చేసుకున్నారు మన ముంబై వాళ్ళు. మరి రెండు కోట్లు ఎలా ఇస్తారు, ఇప్పుడే ఇస్తారా అంటే ఇప్పుడు కాదు భయ్యా. మన ముంబై వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత యాక్షన్లో వాళ్ళ పర్స్ అమౌంట్ యాడ్ అవుతుంది. అప్పుడైతే రెండు కోట్లు అయితే మన లక్నో వాళ్ళకైతే వెళ్ళిపోతాయి. ఇక మన ముంబై వాళ్ళ అమౌంట్ అయితే డిక్రీస్ అయిపోతుంది రెండు కోట్లు. మరి శార్దుల్ ఠాకూర్ అయితే ఒక మంచి ఆల్రౌండర్ భయ్యా. అటు బ్యాటింగ్లో విధ్వంసం చేయగలడు, బౌలింగ్లో కూడా విధ్వంసమే చేయగలడు. మరి మన ముంబై మేనేజ్మెంట్కి అయితే ఒక మంచి ఆల్రౌండర్ అయితే దొరికేస్తాడు. అసలు మనం రుతర్ఫర్డ్ని అసలు క్యాష్ డీల్ చేసుకుంటారని మనం ఊహించి కూడా ఉండలేం భయ్యా. రెండు పాయింట్ ఆరు కోట్లకైతే ఈ కరేబియన్ మాన్స్టర్ అయితే క్యాష్ డీల్ చేసుకుంది మన ముంబై మేనేజ్మెంట్. మరి మన ముంబై వాళ్ళకైతే నాలుగు పాయింట్ ఆరు కోట్లు అయితే డిక్రీజ్ అయిపోతుంది యాక్షన్ నుంచి పర్స్ అమౌంట్. మరి కరేబియన్ మాస్టర్ అయితే జీటీ టీమ్కి రెండు వేల ఇరవై ఐదులో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. మరి ఇలాంటి ఒక మంచి ఫినిషర్ అయితే దొరికేశాడు మన ముంబై టీం. ఇక మన ఎంఎస్ ధోని గారు అయితే రెండు వేల ఇరవై ఆరులో ఐపీఎల్ అయితే ఆడుతున్నాడు మావా. ఇది అఫీషియల్గా మన సిఎస్కే వాళ్ళ రిపోర్ట్ని అయితే అనౌన్స్ చేసేసారు. జడేజా లేకుండా ఎంఎస్ ధోని అయితే ఆడుతున్నాడు ఐపీఎల్. నాకైతే రెండు వేల ఇరవై ఏడుకి అయితే రిటైర్మెంట్ ప్రకటిస్తారని అనిపిస్తుంది మన ధోని గారు. ఎందుకంటే మన సిఎస్కే టీంకి ఒక మంచి కెప్టెన్ కూడా దొరికేశాడు. అతను ఎవరంటే మన సంజు శాంసన్. సంజు శాంసన్ కోసం అయితే జడేజాని, శామ్ కర్న్ అయితే ట్రేడ్ చేసుకున్నారు మన సిఎస్కే వాళ్ళు. నాకు తెలిసిన కాడికైతే ఒక మంచి కెప్టెన్ కోసమే చూస్తారు మన సిఎస్కే వాళ్ళు. కాబట్టి ఇక ఎంఎస్ ధోని రెండు వేల ఇరవై ఏడుకి అయితే రిటైర్మెంట్ ప్రకటిస్తారని నాకైతే అనిపిస్తుంది మావా. మరి మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి ధోనిపై. సిఎస్కే వాళ్ళు అయితే భారీ నష్టమే కోల్పోయింది జడేజాని, శామ్ కర్న్ని. ఇద్దరు మంచి ఆల్రౌండర్స్ అయితే యాడ్ అయ్యారు మన ఆర్ఆర్. నెంబర్ త్రీ, మన ఆర్సీబీ వాళ్ళు అయితే మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్లో పూణేలో అయితే ఆర్సీబీ హోమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. చిన్నస్వామి స్టేడియం అయితే బ్యాన్ అయిపోయింది రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి. ఇక మనలో ఫ్యాన్స్కి అయితే అద్భుతంగా సెట్ అయిపోతుంది పూణేది. మరి అలా ఫ్యాన్స్కి అయితే అలా తగ్గట్టు అయితే పూణే అలా ఆర్సీబీ హోమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది మావా. మరి ఆర్సీబీ గ్రౌండ్పై మీ ఒపీనియన్స్ ఏందో కింద కామెంట్ చేయండి. మనుషులు కూడా చాలా పడతారు. ఇక ఆర్సీబీ ఫ్యాన్స్కి పండుగే అని చెప్పాలి.
Number four Rajat Patidar.
మరి రజత్ పతిదార్ అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ టీంకి క్యాప్టెన్సీ అద్భుతంగా చేశాడు. బట్ రెండు వేల ఇరవై ఆరుకి అయితే ఆడలేడు మన రజత్ పతిదార్, ఎందుకంటే తనకు ఇంజురీ జరిగింది భయ్యా. అందుకే మన ఆర్సీబీ వాళ్ళు అయితే మన హార్దిక్ పాండ్యాని అయితే ట్రేడ్ చేసుకుందామని అనుకుంటున్నారు.
మరి హార్దిక్ భాయ్ ఆర్సీబీలకు వస్తే అరాచకం అని చెప్పాలి అసలు. హార్దిక్ పాండ్యా ఒక మంచి అనుభవం ఉన్న కెప్టెన్ కాబట్టి తన కోసం అయితే భారీగా ట్రై చేస్తుంది మన ఆర్సీబీ మేనేజ్మెంట్. మరి హార్దిక్ భాయ్ ఎలాంటి క్యాప్టెన్సీ చేస్తాడో మన అందరికీ తెలిసిందే భయ్యా. ఒక మంచి అనుభవం ఉన్న కెప్టెన్ కాబట్టి అతను కూడా ఉంచుకుంటుందని అనిపిస్తుంది. హార్దిక్ పాండ్యాన్ అయితే ఎలాగో మన ముంబై వాళ్ళు అయితే అస్సలకి వదులుకోరు. కానీ ఒకవేళ ఆర్సీబీ వాళ్ళు ఒక మంచి ప్లేయర్ని ఇచ్చి హార్దిక్ పాండ్యాని ట్రేడ్ చేసుకుంటే కనుక అద్భుతంగా ఉంటుంది భయ్యా. హార్దిక్ పాండ్యా ఒక మంచి అనుభవం ఉన్న కెప్టెన్ కాబట్టి ఇతను తీసుకుంటే పర్లేదు అనిపిస్తుంది మన ఆర్సీబీ టీంకి. ఎందుకు అంటే ఇప్పుడు రజత్ పతిదార్ కూడా ఇంజరీలో ఉన్నాడు. ఇక మన విరాట్ కోహ్లీ అంటే విరాట్ కోహ్లీ ఏజ్ అయిపోయింది కాబట్టి అంత బ్యాటింగ్లో ప్రెజర్ ఉంటుంది, మళ్ళీ క్యాప్టెన్సీలో ప్రెజర్ ఉంటుంది కాబట్టి మన విరాట్ కోహ్లీకి క్యాప్టెన్సీ అయితే ఇయ్యరు. కాబట్టి హార్దిక్ పాండ్యా కోసం అయితే గట్టిగా ట్రై చేస్తుంది. కాకపోతే మన ముంబై వాళ్ళు ఎట్లాగో వదులుకోరని మన అందరికీ తెలిసిందే భయ్యా. మరి హార్దిక్ పాండ్యా ఆర్సీబీ టీంకి వస్తే బాగుంటుందా లేదా కామెంట్ చేయండి. మరి మొదటి మూడు అప్డేట్స్ అయితే ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోయాయి. బట్ ఈ హార్దిక్ పాండ్యా ఒక్కటే కన్ఫర్మ్ కాదు భయ్యా. మరి ఈ ట్రేడ్ అయితే క్యాన్సిల్ అయిపోతుంది ఆల్మోస్ట్. మరి అబుదాబి దుబాయ్లో అయితే రిటెన్షన్స్ అయితే ఈరోజు ఫైవ్ పిఎంకి అయితే లైవ్ ఉండబోతుంది. మరి అన్ని టీమ్స్ మీద మీకు ఖచ్చితంగా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేసేయండి భయ్యా. ఫస్ట్ ఏ టీం పైన రిటెన్షన్స్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను ఆ వీడియో ఖచ్చితంగా తీస్తాను మావా. మరి ఫైవ్ పిఎంకి అయితే రెడీగా ఉండండి, రిటెన్షన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ప్రతి ఒక్క టీం అయితే అఫీషియల్గా వాళ్ళే అనౌన్స్ చేస్తారు ఫైవ్ పిఎం నుంచి. మరి ఫైవ్ పిఎం నుంచి స్టార్ట్ కాబోతుంది కాబట్టి మీకు ఏం పనున్నా ఆపేసుకొని ఈ రిటెన్షన్స్ అయితే చూడండి. మరికి మీకు ఫస్ట్ మొదటిగా ఏ టీం పైన వీడియో కావాలో కింద కామెంట్ చేసేయండి మావా, నేను ఆ టీం పైన ఖచ్చితంగా వీడియో తీస్తాను. మరి ఈ అన్ని టీమ్స్ అయితే రిటెన్షన్స్ అయితే ఈరోజు స్టార్ట్ కాబోతున్నాయి. మరి ఎంత పర్స్ అమౌంట్తో రాబోతున్నారో అవన్నీ మనం డీటెయిల్స్గా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం ఫైవ్ పిఎం తర్వాత నుంచి. మరి కింద కామెంట్ చేసేయండి, ఇక లేట్ ఎందుకు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. ఇక ఫైవ్ పిఎం నుంచి అయితే లైన్గా వీడియోస్ అయితే వస్తాయి తెల్లారే వరకు. మరి ఇంకెందుకు లేట్ ఎందుకు, కింద కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆలో పెట్టుకోండి, ఎందుకంటే మీకు తొందరగా వీడియోస్ అయితే వచ్చేస్తాయి మావా. ఇక ఇంకో వీడియోతో కలుద్దాం మరి, బాయ్.